Friends, నిరుద్యోగులందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న mega dsc notification ఈరోజు రిలీజ్ చేశారు. 16,347 పోస్టులు. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన కుమారుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా లోకేష్ గారు ట్విట్టర్ వేదికగా రిలీజ్ చేశారు నోటిఫికేషన్ని. అయితే ఈ నోటిఫికేషన్ చాలామంది ఏంటంటే కొత్తగా అప్లై చేస్తున్న వాళ్ళు ఇది ఎలాగ అప్లై చేయాలని చాలా సందేహాలు ఉన్నాయి. వివిధ సందేహాలన్నిటికీ వీళ్ళు దీంట్లోనే సమాధానాలు ఇచ్చారనమాట. అది తెలుగులోని కూడా ఇచ్చారు, ఈ ఇంగ్లీష్లో కూడా అనేక సందేహాలకి సమాధానాలుగా ఈ యూజర్ మాన్యువల్ అనేది ఒకటి పెట్టారనమాట. అది లాస్ట్లో మీకు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అప్లికేషన్ ఫీజు పే చేయాలంటే మనం దానికి ప్రాసెస్ ఎలాగనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చాడనమాట. అంటే మనం ఏపీపీఎస్సి గ్రూప్స్ ఎగ్జామ్స్లోనే వాటిలోనే ఓటీపీఆర్ అని ఒకటి ఇస్తాడనమాట. వాడు ఏపీపీఎస్సి బోర్డు ఏం చేస్తాడంటే మనం ఒక ఓటీపీఆర్ క్రియేట్ చేసుకోవాలి ప్రతి వ్యక్తి కూడా తన పేరు మీద. చేసుకున్న తర్వాత ఒక లాగిన్ వస్తుంది. ఆ లాగిన్ నుంచి ఆన్లైన్లో ఫీజు అనేది పే చేస్తాం అనమాట. అలాగే దీనికి కూడా అలాగే ఇచ్చాడు అనమాట. అంటే కొత్తగా ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయాలంటే ఒక రిజిస్టర్ అవ్వాలి. ఇందులోనే మనకి ఇంకా ఎంత దాదాపుగా 25 డేస్ ఉంది కాబట్టి, అంటే ఇది ఒక 10 డేస్, ఇది ఒక 15 డేస్, 25 డేస్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. గాబరా గాబరాగా ఈ రోజే చేసుకునే అవసరం లేదు. దాన్ని రిలాక్స్గానే అన్నీ కంప్లీట్గా మనం ఏమైతే సర్టిఫికేట్స్ అవసరమో, అంటే ఇది ఫీజు నువ్వు ఆన్లైన్లో పే చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ అన్ని దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మన డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత చివరిలో ఇవి ఫీజు కట్టిన తర్వాత అనంతరం మనం సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేయాలి. మన దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ అన్ని అవి ఏంటంటే ఎస్ఎస్సి మార్క్స్ మేము, ఇంటర్, తర్వాత డిగ్రీ, తర్వాత DEd and BEd, AP TET, తర్వాత PG certificates, study details, caste certificate. ఇలాగా ఈ అప్లికేషన్ ఫిల్ చేయాలనుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉండాల్సిన ఈమెయిల్ ఐడి, తర్వాత phone number, Aadhaar number, passport size photo and signature. Signature అనేది అప్లోడ్ చేయాలన్నమాట లాస్ట్లో. అయితే ఇదన్నీ ఎలాగ ఇచ్చిన తర్వాత ఇవి 3 స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ రిజిస్టర్ నవ్వు అని వస్తే ఇది ఏ అభ్యర్థిగా అభ్యర్థి ఈజీగా ఫోన్లో కూడా పే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది పెద్ద కష్టమేం కాదు. మన దగ్గర ఈ సర్టిఫికేట్స్ అన్నీ కంప్లీట్గా మన దగ్గర పెట్టుకున్న తర్వాత ఇగో దీనికి ఇలా టిక్స్ ఇచ్చుకొని డిస్క్లైమర్ దగ్గర ఇక్కడ ప్రొసీడ్ అని కొడితే అప్లికేషన్ ఓపెన్ అవుద్ది అనమాట. రిజిస్టర్ ఫామ్ చూడండి, AP DSC recruitment 2025 అని. ఇక్కడ మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ నింపాలి. Aadhaar number, mobile number, name of the applicant name, date of birth, తర్వాత జెండరు, తర్వాత మెరిటియల్ స్టేటస్, తర్వాత father name, mother name, caste, sub caste, ex service man, ఇలాగ ఈ అప్లికేషన్లో ఏవైతే ఉన్నాయో అవి పర్సనల్ డీటెయిల్స్ అన్నీ మనం ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత I here by అంటే డిక్లరేషన్ ఇస్తున్నట్టు అనమాట. అది ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ జనరేట్ ఓటీపీ కొడితే అప్పుడు ఓటీపీ వస్తుంది అనమాట. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు రెండో స్టెప్కి వెళ్తుంది అనమాట. అక్కడ ఏంటంటే మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ ఫిల్ చేయాలన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేది ఫిల్ చేసిన అనంతరం మనకి ఏమొస్తుందంటే నువ్వు ఎక్కడ చదివో 4th నుంచి 10th వరకు అది ఎస్ఎస్సి ప్లస్ డిగ్రీ ఇంటర్ ఇలాగ ఒకటి ఒకటి ఫిల్ చేసుకుంటూ వచ్చిన తర్వాత నీ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయో అక్కడ ఫిల్ చేసిన వెంటనే సెకండ్ లెవెల్లో, అప్పుడు థర్డ్ లెవెల్కి వచ్చేటప్పటికి నువ్వు ఏ పోస్ట్కి అయితే ఎలిజిబులో అది చూపిస్తుంది అనమాట. ఇవన్నీ మీకు చూడాలనుకుంటే ఇది క్లియర్గా వీళ్ళు డెమో ఇచ్చారనమాట. వీడియో అనేది చూడండి, ఇక్కడ షో యూజర్ మాన్యువల్ అని ఇచ్చాడనమాట. ఇక్కడే క్లిక్ చేస్తే ఇక్కడ తెలుగులో వీడియో కూడా ఉంది. ఇక వీడియో క్లిక్ చేస్తే మనకి క్లియర్గా తెలిసిపోద్ది అనమాట. అంటే ఏం డౌట్లు ఉన్నా ఇది స్పీడ్ తగ్గించుకొని అంటే 0.5లో పెట్టుకొని మీరు చూస్తే చాలా స్లోగాన అప్పుడు మీకు ఏ డౌట్ ఉన్నా ఇందులో క్లారిఫై అయిపోద్ది అనమాట. ఇగోండి చూడండి, ఫస్ట్ స్టెప్ ఏమి ఇచ్చాడు, ఇక్కడ ప్రొఫైల్ డీటెయిల్స్ ఇచ్చాడు అనమాట. అంటే మనం ప్రొఫైల్స్ ఫిల్ చేయాలి. ఇక్కడ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఇచ్చాడు సెకండ్కి వచ్చేటప్పటికి. చూడండి, ఇక్కడ సెకండ్కి వచ్చినప్పటికి అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఇచ్చాడు అనమాట. ఇదిగోండి అకాడమిక్ క్వాలిఫికేషన్స్ సెకండ్ది చూసారా, అకాడమిక్ క్వాలిఫికేషన్ సెకండ్ ఇచ్చాడు. తర్వాత పోస్ట్స్ అనమాట. మనం ఫస్ట్ ప్రొఫైల్ ఫిల్ చేసుకున్న అనంతరం తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్స్ మన దగ్గర ఉన్నవన్నీ ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ సెకండ్ స్టెప్ అయిపోద్ది అనమాట. ఆ సెకండ్ స్టెప్లో వెరిఫై అయిన అనంతరం తర్వాత ఇగో చూడండి, ఈ వీడియో అంతా ఇందులో క్లియర్గా ఉంటుంది. తర్వాత పోస్ట్ ప్రిఫరెన్స్ థర్డ్కి వచ్చేటప్పటికి ఇగోండి ఫస్ట్ ఫిల్ చేసాం కదా, తర్వాత సెకండ్ అనమాట. ఇగోండి ఇది ఫస్ట్ ప్రొఫైల్ ఫిల్ అయిపోయిన తర్వాత సెకండ్ బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్కి ఇచ్చినప్పుడు ఇటు 4th class, 5th class, 6th class ఎక్కడ చదవమో అది ఇచ్చుకోవాలన్నమాట. అదంతా అయిన తర్వాత మనం ఎస్ఎస్సి అది ఎక్కడైతే కంప్లీట్ చేసామో ఇయరు, ఏ మీడియం అయితే ఆ మీడియము, తర్వాత year of passing, hall ticket number, percentage, ఇలాగా ఇది 10th క్లాస్కి, ఇంటర్కి, డిగ్రీకి, అలాగే మన టెట్ ఆ డీటెయిల్స్ కూడా ఇవన్నీ కంప్లీట్గా ఇవ్వాలి. బీఈడి ఎక్కడ చేసామో ఆ యూనివర్సిటీ, ఏ మీడియం అయితే ఆ మీడియము, మెథడాలజీ 1, 2 ఇక్కడ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే ఇయర్ ఆఫ్ పాసింగ్, తర్వాత పర్సంటేజ్ ఆఫ్ స్కోర్ అనమాట. అలాగే ఇప్పుడు టెట్ది కూడా అడిగాడు. ఇవన్నీ ఫిల్ అయిపోయిన తర్వాత థర్డ్ స్టెప్ అనమాట. మనం ఇదంతా ఎప్పుడైతే అయిపోయిందో చూడండి, ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ వెరిఫై చేసుకోవాలి, అన్నీ కరెక్ట్గా చేసుకున్నామా లేదా అని చెప్పేసి అని మనం వెరిఫై చేసుకోవాలి. ఎక్కడైతే తేడా వచ్చిందో మళ్ళీ తర్వాత ఇంకా అది అయిపోయినట్టు అనమాట. చూడండి ఇక్కడ వెరిఫైడ్ అండ్ కరెక్ట్ అని ఇక్కడ మనం ఇక్కడ ఆథరైజ్ చేసుకోవాలి, మనమే క్లిక్ చేసుకొని ఆ తర్వాత ఫైనల్గా కన్ఫర్మ్ అండ్ సేవ్ కూడా వస్తుంది. సెకండ్ స్టెప్ ఇది ఎప్పుడైతే అయిపోయిందో తర్వాత థర్డ్ స్టెప్కి పోస్ట్ డీటెయిల్స్కి వెళ్ళిపోద్ది అనమాట. చివరాఖరికి ఈ పోస్ట్ డీటెయిల్స్ చూపిస్తుంది. అంటే మీరు ఇచ్చిన స్టడీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయ్యి ఎప్పుడైతే ఇచ్చారో అది మీరు ఏ లోకల్ ఏ డిస్ట్రిక్ట్ అనేది ఇక్కడే డిస్ప్లే అయిపోద్ది. మీరు ఏ పోస్టులకి ఎలిజిబుల్ అవన్నీ ఇక్కడే చూపిస్తుంది అనమాట. దాన్ని బట్టి మీరు పోస్ట్ ప్రయారిటీ ఇచ్చుకొని ఏ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అవన్నీ ఇస్తాం అనమాట. అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పేమెంట్కి వెళ్ళిపోతుంది అనమాట. పేమెంట్ మెథడ్ ఆన్లైన్లో పే చేసేయచ్చు మనం. కార్డు ఉంటే కార్డుది డీటెయిల్స్ అవి ఎంటర్ చేసుకుంటే చేసుకోవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ వీడియో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లోనే మీ డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోతాయి. ఇంకా మాకు అనేక డౌట్లు ఏమైనా ఉన్నాయనుకుంటే దానికి ఇంకా వీడియో చాలా ఈజీగా ఇచ్చాడు. ఏమని ఇచ్చాడంటే ఇక్కడ యూజర్ మాన్యువల్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఫ్రీక్వెంట్ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని FAQs ఇచ్చాడు అనమాట. ఇక్కడ 2 లాంగ్వేజెస్లో ఉంటాయి, తెలుగు అండ్ ఇంగ్లీష్. ఇందులోనే తెలుగు కావాలంటే తెలుగు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్లో ఉన్నాయన్నమాట డీటెయిల్స్ అన్ని. ఇగో తెలుగులో ఇచ్చినప్పుడు మొత్తం ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో నోటిఫికేషన్ ఎంత అంటే 16,347, ఏ పోస్టులు ఏ ఏ యాజమాన్యాల్లో ఉన్నాయంటే ఇవన్నీ క్లియర్గా ఇచ్చాడు అనమాట. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ డౌట్స్ అన్నీ ఇందులో క్లారిఫై అయిపోతాయి. ఎక్కడ FAQs అనమాట. దీంట్లో చూడండి క్లియర్గా ఇచ్చాడు. mega DSC application నింపడంలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది ఫిల్ చేసుకుంటూ ఇది చదువుకుంటూ ఒకసారి ఫిల్ చేసుకోండి. ఇంకా 25 డేస్ ఉంది కాబట్టి కంగారు పడిన అవసరం లేదనమాట. అలాగే తర్వాత గత డిఎస్సిలో ఫీజు చెల్లించిన వారు మరలా తిరిగి ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉందా అని అడుగుతుంటారు తరచుగా చాలా మంది అడుగుతున్నారు. దానికి వీళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారనమాట. ఇక్కడ ఏమని ఇచ్చారంటే గత డిఎస్సిలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ప్రస్తుతం ఫీజు చెల్లించిన అవసరం లేదనమాట. కానీ కొత్తగా దరఖాస్తు ఫారాన్ని పూర్తి వివరాలతో నింపి సబ్మిట్ చేయాలట మళ్ళీనే. అలాగే అభ్యర్థి గతంలో దేనికైతే దరఖాస్తు చేసుకున్నాడో సేమ్ దానికైతే మీరు ఫీజు చెల్లించిన అవసరం లేదు. అలా కాకుండా మీరు అడిషనల్గా దేనికైనా అప్లై చేసుకుంటే దానికి 750 రూపీస్ చొప్పున అదనంగా చెల్లించాలంట. అలాగే అప్లికేషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది, తర్వాత పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే సైట్లోకి వెళ్ళి చూసుకోమంటే. ఇలా ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్లోని రిజర్వేషన్స్ గురించి కూడా క్లారిఫికేషన్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇందులోనే మనకి చూడండి ఇవన్నీ కూడా మెగా డిఎస్సిలో రిజర్వేషన్ ఎలా అమలు చేస్తారంటే జీవో నెంబర్ 77 ప్రకారం అమలు చేస్తున్నారు దీన్ని హారిజంటల్ విధానంలో అనమాట. 4 విభాగాలకు women, PWBD, ex service man, sports అనమాట. ఇలా దీంట్లోనే క్లియర్గా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత ఇలాగే షెడ్యూల్ అది చూసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది క్లిక్ చేస్తే షెడ్యూల్స్ అవి వస్తాయి. అలాగే గవర్నమెంట్ జీవోస్ ఏ జీవో ప్రకారం ఏంటంటే ఇచ్చాడు. తర్వాత యూజర్ మాన్యువల్, ఫ్రెష్ నోట్స్, ఇలాగే కంప్లీట్గా వెబ్సైట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పెట్టాడు అనమాట. నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ పెట్టాడు. ఆ బులెటిన్స్ అంటే స్కూల్ ఎడ్యుకేషన్ నోటిఫికేషన్స్, SGTC, SAS ఎలాగ ఇచ్చాడో అది కంప్లీట్ నోటిఫికేషన్ చూడాలనుకుంటే చూడొచ్చు. ఎక్కడెక్కడ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయో చూసుకోవచ్చు. మన జిల్లాలో ఎన్ని ఉన్నాయో, మనం ఏదైతే అప్లై చేసుకుంటున్నామో ఆ జిల్లాలో ఎన్ని ఉన్నాయో క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇలా చూసుకుంటే ఇంకేం డౌట్స్ ఉంటే మనకి ఏమైనా డౌట్స్ వచ్చినా ఏం ప్రాబ్లం వచ్చినా ఇక్కడ కిందన వాడు నెంబర్స్ ఇచ్చాడు అనమాట, హెల్ప్ లైన్ నెంబర్స్. వాళ్ళకి ఫోన్ చేసి మనం ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. ఇలాగే ఇంత క్లియర్గా ఇచ్చాడు ఫ్రెండ్స్, చాలా క్లియర్గా ఇచ్చాడు. దీనివల్ల ఏం డౌట్లు ఉన్నా మనం వీడియో చూసుకోవచ్చు యూజర్ మాన్యువల్లోనే. అలాగే మనకి ఇంకా ఏమైనా అదర్ డౌట్స్ ఉన్నా సరే FAQలోనే కూడా మనం ఇంగ్లీష్ అండ్ తెలుగులో కూడా మన డౌట్స్ క్లారిఫై అవుతాయి. వాడు ఇచ్చాడు యూజర్ మాన్యువల్. అలాగే నోటిఫికేషన్ చూసుకోవాలంటే నోటిఫికేషన్, ఇలా కంప్లీట్గా అన్నీ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇంత క్లియర్గా ఉంది.
ఇది చూసుకొని ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.